హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచిగా కరకరలాడుతూ ఉండే cauliflower నిలవ పచ్చడి చేశాను. ఈ పచ్చడి ఇప్పుడు నేను చేసిన పద్ధతిలో చేస్తే కనుక మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది, ముక్క మెత్తబడకుండా. పచ్చడి పెట్టిన రెండో రోజునే కలుపు తిన్నాను నేను, చాలా బాగుంది. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. నేను ఆ టిప్స్ చెప్తూ పచ్చడి ఎలా పట్టాలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కరెక్ట్ కొలతల ప్రకారంగా ఈ పచ్చడి నేను ఎలా చేశానో చెప్తాను. ముందుగా క్యాలీఫ్లవర్ని తెచ్చుకునేటప్పుడే మనం మంచి క్యాలీఫ్లవర్ని చూసి తెచ్చుకోవాలి. పైన అంతా తెల్లగా చక్క ముద్దగా ఉండాలి, విడివిడిగా లేకుండా. నేను చూపిస్తున్నాను కదా, అలా ఉండాలి పువ్వు. సైడ్ ఉన్న రెమ్మలన్నీ తీసేసుకుని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాదు, పెద్ద ముక్కలు కాదు, మీడియంగా ఉండాలి. క్యాలీఫ్లవర్లో రెండు రకాలు ఉంటాయండి. స్టార్టింగ్లో నాటు పువ్వులు వస్తాయి. అలాంటి నాటు పువ్వులతో పెట్టుకుంటేనే పచ్చడి కరకరలాడుతూ ఉంటుంది. నాటు cauliflower అని ఎలా తెలుస్తుందంటే మనకి పువ్వులు చిన్నగా ఉంటాయి, హైబ్రిడ్ అయితే పెద్దగా ఉంటాయి. ఈ నాటు క్యాలీఫ్లవర్లో వాటర్ తక్కువగా ఉంటుంది, మొక్క గట్టిగా ఉండి ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉంటుంది. cauliflower కట్ చేసుకోవడం అయిపోయింది. నేను ఇప్పుడు చూపిస్తాను కదా, ఆ గ్లాస్తోని ఆరు గ్లాసులు అయినాయి. స్టవ్ వెలిగించి గిన్నెలో నీళ్లు పెట్టుకున్నానండి. ఆ నీళ్ళల్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. నీళ్లు బాగా మసలాలి. నీళ్లు బాగా మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం cauliflower ముక్కలు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఆ నీళ్ళల్లో వండిచ్చి గరిటెతో బాగా తిప్పాలి. ఆ తర్వాత నీళ్ళు ఏమి లేకుండా సపరేట్ చేసుకోవాలి ముక్కలు. నీళ్ళల్లో ఎక్కువసేపు వండించకూడదు, మెత్తబడిపోతుంది. ఒక్క నిమిషం పాటు వండిస్తే సరిపోతుంది. నీళ్ళు ఏమి లేకుండా కంప్లీట్గా వాడేసుకున్న తర్వాత బయట మనం ఎండలోకి ఆరబెట్టుకోవాలి. వీటిని తడేమి ఉండకూడదు, కంప్లీట్గా ఆరిపోవాలి. చలికాలం కాబట్టి ఎండ సరిగ్గా ఉండదు. సాయంత్రం వరకు ఆరనివ్వాలి, బాగా తడేమి లేకుండా. చక్కగా పలచగా ఒకదానికొకటి అంటుకోకుండా పలచగా ఆరబెట్టుకోవాలి. ఎండలో ఎండడం వల్ల ముక్కలు కొంచెం వడిలినట్టుగా అవుతాయి. అలా అయితేనే పచ్చడి నిల్వ ఉంటుందండి, లేకపోతే ఉండదు. ఖచ్చితంగా వేడి నీళ్ళు వేసుకోవాలి. పచ్చడి పెడతాం కదా అని చెప్పేసి అని డైరెక్ట్గా పట్టకూడదు, మందులు ఎక్కువ కొడుతూ ఉంటారు క్యాలీఫ్లవర్కి. వేడి నీళ్ళలో పసుపు ఉప్పు వేస్తాం కాబట్టి ఆ మందుల పవర్ కొంచెం తగ్గుతుందండి. హెల్త్ పరంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటేనే ఇలాంటి తిన్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సాయంత్రం వరకు ఎండబెట్టుకుని నేను చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. మొక్కలు కొలిచి చూపిస్తున్నాను చూడండి. పచ్చి మొక్కలు అప్పుడు ఆరు గ్లాసులు అయినాయండి, ఇప్పుడు ఐదు గ్లాసులు అయినాయి. ఎందుకంటే మొక్కలు ఎండిన తర్వాత కొంచెం మెత్తబడతాయి అని చెప్పేసి అన్నాను కదా. నేను రెండు పువ్వులు తీస్తున్నాను. రెండు పువ్వులకి అరకిలో ముక్కలు అయినాయి cauliflower ముక్కలు. అరకిలో ముక్కలకి నూట ఇరవై గ్రాములు చింతపండు పడుతుంది. చింతపండు కడిగి ఒక గిన్నెలోకి వేసుకుని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. పక్కన స్టవ్ వెలిగించి మరో పాన్ పెట్టుకుని యాభై గ్రాముల ఆవాలు వేసి వేయించుకోవాలి.
ఆవాలు వేగిపోయిన తర్వాత సపరేట్ బౌల్లో తీసుకుని రెండు స్పూన్లు మెంతులు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత రెండింటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి మెత్తగా. నేను ఇక్కడ చింతపండు మెత్తబడటానికి ఉడకబెడుతున్నాను. అది కూడా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. మెంతులు ఆవాలు చల్లారిపోయినాయి. గుప్పుడు వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. మెంతులు ఆవాలు కలిపి ఇలా మెత్త గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత అదే జార్లో వెల్లుల్లి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అవి రెండు పక్కన పెట్టిన తర్వాత చింతపండు పులుసు తీసుకోవాలి. పులిహోరకి ఎలా తీసుకుంటామో చింతపండు గుజ్జు అలా తీసుకున్నాను నేను. అలా కాదు అనుకుంటే కనుక చింతపండు మొత్తాన్ని మిక్సీ చేసేసుకోవచ్చు. ఇలా గుజ్జు తీసుకుంటే తొక్కలేని తగలకుండా ఉంటాయి మనకి మధ్య మధ్యలో. పచ్చడి కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. నేను ఏ గ్లాస్తో అయితే కొలిచానో ముక్కల్ని అదే గ్లాస్తో గ్లాసున్నర నూనె తీసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు నేను చింతపండు పులుసు ఇదే నూనెలో వేసేసి ఉడకబెడుతున్నాను. ఇలా తాలింపులో కాకుండా సపరేట్గా ఉడకబెట్టుకుంటాం అనుకున్నా ఉడకబెట్టుకోవచ్చు, మనం పులిహోర ఉడకబెట్టుకున్నట్టుగా. చింతపండు గుజ్జు అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ ముద్ద వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా కొంచెం గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు, కొంచెం గబ్బాలుగా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతనే కారం అన్నీ వేసుకోవాలండి. నేను ఏ గ్లాస్తో కొలిచానో ముక్కల్ని అదే గ్లాస్తో చూపిస్తాను. ముప్పావు గ్లాస్ కారం తీసుకున్నాను. మిగతా పావు భాగం మనం చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పిండి ఉంది కదా, అది సరిపోయింది, అది వేసేసాను అంతా. ఉప్పు పావు గ్లాస్ వేసుకున్నాను. కళ్ళుప్పు మిక్సీ పట్టుకుని మెత్తగా పౌడర్ లాగా వేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత కలుపుకోవాలండి cauliflower ముక్కలు, లేదంటే పచ్చడి అవ్వదు, కూర అయిపోతుంది. ఇది మాత్రం జాగ్రత్తగా ఉండాలి. cauliflower ముక్కలు వేసుకున్న బాగా కలుపుకోవాలి. పచ్చడి పట్టేటప్పుడు ఫాలో అవ్వాల్సిన మరొక విషయం ఏంటంటే, మనం గరిటె తీసుకున్న గిన్నె తీసుకున్న తడేవి లేకుండా పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. నేను ఉప్పు అంతా వేయలేదండి, రెండు స్పూన్లు కాపి వేశాను. ఎందుకంటే తర్వాత చూసుకుని వేసుకోవచ్చని. కళ్ళుప్పు కదా నేను వేసుకున్నది. చూస్తున్నారు కదా, పచ్చడి మొత్తం బాగా కలిపేశాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పొడిగొన్న డబ్బాలకు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చూస్తే మనకు నూనె కనిపించట్లేదు. మరుసటి రోజు చూడండి నూనె ఎంత పైకి వచ్చిందో. పచ్చడి మనకి నిల్వ ఉండాలి అంటే కనుక ఎక్కువ రోజులు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకోవాలి. చూడండి, పచ్చడి మొత్తం గరిటెతో కలుపుకొని నేను టేస్ట్ చేసి రెండు స్పూన్లు salt వేశాను. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నేను చెప్పిన కొలతల ప్రకారంగా పచ్చడి పెట్టండి, పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసేవాడైనా సరే ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, తప్పకుండా కుదురుతుంది.